జై మార్కండేయ.
కలియుగం 5125వ సంవత్సరం
28 మే 2024 మంగళవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 29 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 25 నిమిషములకు. తిథి పంచమి, మధ్యాహ్నం 3 గంటల 9 నిమిషముల వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం ఉత్తరాషాఢ, ఉదయం 9 గంటల 43 నిమిషముల వరకు. తదుపరి శ్రవణ నక్షత్రం. కరణం తైతుల, మధ్యాహ్నం 3 గంటల 9 నిమిషముల వరకు. తదుపరి గరజి, రాత్రి 2 గంటల 13 నిమిషముల వరకు. యోగం బ్రహ్మము, రాత్రి 2 గంటల 25 నిమిషముల వరకు. తదుపరి ఐంద్రము. వర్జ్యం మధ్యాహ్నం 1 గంట 36 నిమిషముల నుంచి 3 గంటల 8 నిమిషముల వరకు. యమగండం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషముల నుంచి 9 గంటల 12 నిమిషముల వరకు. తిరిగి రాత్రి 10 గంటల 46 నిమిషముల నుంచి 11 గంటల 36 నిమిషముల వరకు. శుభగడియలు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11 గంటల 47 నిమిషముల నుంచి 12 గంటల 40 నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.